హాయ్ అండి, welcome to Raj Neha vlogs. ఈరోజు మన కొత్త బ్రాస్ కలెక్షన్స్తో వచ్చేసాను. ఈరోజు మన కస్టమర్స్ కొన్ని బ్రాస్ ఐటమ్స్ని తీసుకున్నారు, దాంట్లో చూద్దాం. ఫస్ట్ ఐడల్ వచ్చేసి కుబేర లక్ష్మి అండి. ఇప్పుడు చాలామంది కుబేరుణ్ణి పెట్టుకోవాలని అనుకుంటున్నారు కదా. ఈ ఐడల్ వచ్చి ఎంత అందంగా ఉందో, కుబేరుడు కూడా చాలా చక్కగా ఉన్నాడు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి, నీట్ ఫినిషింగ్ ఉంది. ఇది ప్యూర్ బ్రాస్ అండి, చాలా వెయిట్ ఉంటుంది. ఇది రామ్ పరివార్ ఐడల్. రాముడు, లక్ష్మణుడు, సీత చాలా చక్కగా ఉన్నారండి. పై నుంచి కింది వరకు ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. హనుమాన్ కూడా చాలా చక్కగా ఉన్నాడు. క్లియర్గా చాలా బాగుంది ఈ పీస్ అయితే. బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంది. శ్రీరామనవమికి అలా పూజలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐడల్ వచ్చేసి ఇది చిన్ని కృష్ణ. కృష్ణ కూడా వెన్న తింటూ ఎంత ముద్దుగా ఉన్నాడో కదా, నిండుగా ఉన్నాడు. ఎలాంటి హెవీ వర్క్ లేకుండా సింపుల్గా నీట్గా ఉన్నాడు. ఫేస్ కూడా ఎంత కలగా ఉందో చూడండి. బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంది, హెవీ వర్క్ అట్లా ఏం లేదు. ఈచ్ పార్ట్ డీటెయిల్గా ఉంది కదా. ఇది నెక్స్ట్ మనం వెంకటేశ్వరుడి పూజలకు కానీ సప్త శనివార వ్రతాలకు కానీ ఇది యూస్ చేసుకోవచ్చు. శంకుచక్ర అఖండ దీపం. ఈ దీపం రోజంతా వెలుగుతుందండి. బ్యాక్ సైడ్ కింద కూడా కాళ్ళు వచ్చాయి 3, కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఇవి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మీకు ఏనుగులను చూపించాను. అవి చాలా పెద్దవి, ఇవి దానికన్నా కొంచెం చిన్న సైజు. వేరే కస్టమర్స్ బాగా ఇష్టపడ్డారు, అందుకే తెప్పించాను. ఏనుగుల మీద కూడా డిజైన్ అయితే చాలా బాగుంది.
వాటి దంతాలు, తొండము, కాళ్ళు అన్నీ నీట్గా డిజైన్ చేయించారు. మనం దేవుడి రూమ్లో కానీ లేదా హాల్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా అందంగా అనిపిస్తుంది. ఇంట్లో ఏనుగులు ఉండడం కూడా చాలా మంచిది. మీకు బయట కన్నా నేను చాలా తక్కువ రేట్కి నేను ఇస్తున్నాను కాబట్టి చాలామంది కస్టమర్సే తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఇది చిన్ని ఎడ్ల బండి. ఇది చాలా క్యూట్గా ఉందండి పీస్ అయితే. ఎడ్లు కానీ, దాన్ని నడిపే అతను కానీ, ఆ బండి కానీ, చక్రాలు కూడా వీల్స్ తిరుగుతాయి మంచిగా. దానిపైన మీరు చిన్నిపాటి సంచులు రెడీ చేసుకొని వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఊగుతుందో, తిరుగుతుంది మంచిగా. ఇది సింపుల్ క్యూట్ పీస్ అండి. ఇది ఇళ్ళల్లో పెట్టుకోవడం చాలా మంచిది. ఇది వచ్చేసి విగ్రహాలు పెట్టుకోవడానికి పీటలు ఉంటాయి కదండి, అలాంటి పీట ఇది ఒకటి. ఇది కూడా చాలా బాగుంటుందని తీసుకున్నాను. ఈజీగా మనకి 2 విగ్రహాలు, 3 విగ్రహాలు అలా పట్టేస్తాయి, చిన్ని చిన్ని విగ్రహాలు. దీనికి కూడా కాళ్ళు వచ్చాయండి 4. పైన కూడా వర్క్ అదిరిపోయింది. ఇది వచ్చేసి చిన్నిపాటి ఇత్తడి పెట్టె. ఇది ఓపెన్ చేసుకోవచ్చు, తాళం కూడా వేసుకోవచ్చు. దీంట్లో డబ్బులు వేసుకోవడానికి అని తీసుకున్నాను యాక్చువల్గా దేవుని రూమ్లో. దీన్ని మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి కానీ, ఏమైనా చైన్స్ వేసుకోవడానికి కానీ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. బాగుంది కదండి బాక్స్. ఏ ఐటమ్స్ బాగున్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నాగహారతి అండి. దీని డీటెయిలింగ్ అయితే చాలా అదిరిపోయింది. ఫస్ట్ నుంచి ఎండ్ పార్ట్ వరకు చాలా బాగుందండి డిజైన్ అయితే. దాంట్లో 3 హారతుల్లాగా వచ్చాయి కదండి. దాంట్లో మనం ముత్యాల హారతి కానీ, పగడాల హారతి కానీ, పుష్పహారతి కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇవి మనం ఎక్కువ వాష్ చేసుకోవాల్సిన అవసరం కూడా రాదు, అంత నల్లగా కూడా ఏం కావు, ప్యూర్ బ్రాస్ కదా.
చాలా నీట్గా ఉందండి. ఇది వచ్చేసి గంగాళం అండి. ఇది కూడా బాగుంది. మనం హల్దీ ఫంక్షన్స్కి కానీ, మన ఇంటి బయట మనీ ప్లాంట్స్ అలా పెట్టుకోవడానికి కానీ ఇంటి లుక్ చేంజ్ చేసుకోవచ్చు అసలు వీటితో. సైడ్స్కి ఇలా పట్టుకోవడానికి ఉంటుందండి, టూ సైడ్స్. పెద్ద సైజులో ఉంది మంచిగా. లోపల కూడా నీట్గా ఉంది చూడండి. ఈ దీపాలు నెమలి దీపాల్లాగా ఉన్నాయి కదండి. ఇవి చాలామంది పూజలకి యూస్ చేస్తున్నారు ఈ మధ్యలో, చూస్తున్నారు కదా. ఎంత బాగున్నాయి కదండి ఈ పీస్ అయితే. మనం ఏమైనా స్పెషల్ పూజలు చేయించుకున్నప్పుడు అలాంటప్పుడు ఇలాంటి దీపాలు పెడితే అందరి కళ్ళు వాటిపైనే ఉంటాయి. చాలా బాగున్నాయి. ఇవి దీపలక్ష్ములండి. దీపలక్ష్ములు కూడా చాలా అందంగా ఉన్నారు. దీపలక్ష్ములకు కూడా ఒక కథ ఉంటుందండి. అది ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాలంటే టైం సరిపోదు. సో మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళ కొప్పులు కానీ చాలా అందంగా రెడీ చేశారు. కింద పీటలు కూడా ఇంతకుముందు రామ్ పరివార్కి వచ్చినట్టు సేమ్ పీటలు అండి. Thanks for watching.